జై శ్రీరామ్, అందరికీ నమస్కారము. నేను ప్రదీప్ వానపల్లి. చూడండి, మళ్ళీ ఈరోజు కూడా చాలామంది అడగడం వలన మెడిసిన్ అయితే మాత్రం గ్యాస్ట్రిక్కి అలాగే మలబద్ధకానికి అద్భుతంగా పనిచేసేటువంటి మెడిసిన్ అనమాట. చాలామంది అడుగుతూ ఉండడం వలన, ప్రత్యేకంగా నేను ఉండి చేయడం వలన, స్వయంగా చేయడం వలన కొంచెం సమయం పడుతుంది, అర్థం చేసుకోగలరు. గ్యాస్ట్రిక్ మహా అద్భుతంగా తగ్గుతుంది. మలం ఉదయం లేచేసరికి మీకు మల విసర్జన జరగక మలబద్ధకంతో బాధపడుతుంటారు. అది అనేక ఆరోగ్య సమస్యలకు కారణమవుతుంది. అటువంటి సమస్యలన్నీ తగ్గించేటువంటి దివ్యమైన ఔషధం ఇది తయారవుతూ ఉంది. అర్థం చేసుకొని మేము రిప్లై ఇచ్చినంత వరకు కూడా వేచి ఉంటారని కోరుకుంటూ ఉన్నాను. ప్రతిరోజు కూడా చూడండి, ఈ మాత్రం పరిమాణంలో రాత్రి నిద్రపోయే ముందు దీన్ని ఇలాగే నమిలి మింగి ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్లు తాగుతూ ఉంటే గ్యాస్ట్రిక్ సమస్య నుంచి అద్భుతంగా బయటపడిపోతారు. అంతేకాదు, మలబద్ధకం సమస్య అస్సలు రానే రాదు. ఉదయం లేచేసరికి మీకు దివ్యంగా విరోచనం అయిపోతుంది, సులభంగా సుఖ విరోచనం అవుతుంది, పొట్టంతా క్లియర్ అయిపోతుంది. ఇలాగే మేమైతే మాత్రం వీటిని ఈ విధంగా గోళీలుగా కట్టి మరీ మీకు తయారు చేసి పంపించడం జరుగుతుంది. ఇది ఆల్రెడీ కొంతమంది అడిగిన తర్వాత ప్రత్యేకంగా తయారు చేసినటువంటి నవరత్న సంజీవని ఔషధం ఇది. 9 రకాల దివ్యమైనటువంటి దినుసులతో, మూలికలతో తయారు చేయడం జరిగింది. మీకు కూడా కావాలి అంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్లకి వాట్సాప్ కానీ ఫోన్ కానీ చేయగలరు. అది ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు మాత్రమే. ఏ విధంగా వాడాలి, ఎలా వాడాలి, ఎన్ని రోజులు వాడాలనే విషయాలను కూడా పూర్తిగా మీకు అందించడం, వివరించడం కూడా జరుగుతుంది.